Hi friends, welcome back to our channel. Guntur Vasavi wholesale cloth market అండి. Lakshmi Venkata Sai cut pieces four zero five, four zero six. So అందరూ ఎదురు చూస్తున్న షాపు. ఫ్యాబ్రిక్స్ లో కానీ, సారీస్ లో కానీ, అండ్ అలాగే మీకు హిప్ బెల్ట్సా, లేసెసా, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఐటమా, ఏ దేనిలో అయినా కానీ పక్కా హోల్సేల్ షాప్. చాలా చాలా తక్కువ ప్రైజెస్ లో అయితే దొరికే షాప్ అన్నమాట. అండ్ చాలా మంది ఈ షాప్ నుంచి ఎప్పుడు వెయిట్ చేస్తూ ఉంటారండి, ఏం వీడియో వస్తుందా, ఎంత తక్కువ ప్రైజెస్ లో వస్తున్నాయని. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎంత మస్తు ఆఫర్ లో ఉన్నాయి అయితే చూసేద్దాం. సో రెడీగా అయితే ఉంచేసారు. సారీస్ చూపిస్తున్నాను, ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను, and cut work laces, imported fabrics కూడా చూపిస్తున్నాను. మీకు సింగిల్ మీటర్ అయినా courier చేస్తారండి. షిప్పింగ్ అనేది extra. Only online payment, cash on delivery option అయితే లేదు. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఈ రోజు వీడియోలో, అండ్ క్యాటలాగ్ శారీస్ కూడా. Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి అందరికి ఇష్టమైన షాప్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. అడ్రస్ వచ్చేసరికి Guntur Vasavi wholesale cloth market, shop number four zero five, four zero six. అందరికీ తెలిసిన షాపే కదా. ఫ్యాబ్రిక్స్ లో ఎప్పటికప్పుడు అండ్ మీకు కట్ వర్క్ లేసెస్ లో కానీ, దుపటాస్ లో కానీ, అన్ని రకాల కలెక్షన్ లో కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో, ఆఫర్ ప్రైజెస్ లో ఇచ్చే షాప్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు చూడండి. వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజు వచ్చేసరికి కలెక్షన్ ఫస్ట్ వన్ మీకు ఇలాంటి కట్ వర్క్ లేసులతో స్టార్ట్ చేసేస్తున్నానండి. చక్క సన్న లేసు శారీస్ కి వేసేసుకోవచ్చు. ఎప్పుడు మనం లేసెస్ నైన్ మీటర్స్ చెప్తాం కదా, బట్ దీనికి వచ్చేసరికి మాత్రం సింగిల్ కట్టకు వచ్చేసరికి ఎయిటీన్ మీటర్స్ ఉంటుంది. పద్దెనిమిది మీటర్లు రెండు చీరలకి హ్యాపీగా మీరు సెట్ చేసేసుకోవచ్చు. అండ్ సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఏంటంటే నైన్ నైన్ మీటర్స్ కట్ చేసేసుకుని అలా కూడా సేల్ చేసుకోవచ్చు. అంటే డబుల్ ప్రాఫిట్ మిగిలే ఐటమ్ అనమాట. వీటిలో ఏంటంటే మీకు ఇలాగ కలర్స్ చూపిస్తున్నాను కదా, ఈ కలర్స్ వచ్చేసరికి మాత్రం లిమిటెడ్ స్టాక్ అండి. ఓన్లీ ఇలా మీకు టూ బంచెస్ అయి ఉన్నాయి. కలర్స్ మాత్రం మీకు బ్లాక్, వైట్, గోల్డ్ కావాలి అంటే మాత్రం ఫుల్ స్టాక్ ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలరు ఈ త్రీ కలర్స్. బట్ ఏంటంటే ఇవి మాత్రం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. మీకు రెడ్, పాచి green, light pink, magenta pink, ఇలాగే grey colour combination, onion pink and అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ ఎలాగండి?
One twenty.
One twenty rupees పడుతుంది. ఒక్కొక్క దానిలో పద్దెనిమిది మీటర్లు ఉంటుంది బండిల్కి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు హిప్ బెల్ట్స్ కలెక్షన్ అండి. దీనిలో వచ్చేసరికి గోల్డ్, సిల్వర్ ఈ టూ కాంబినేషన్స్ మాత్రమే అయితే ఉన్నాయి. దట్ మీకు free size hip belt with stretchable అయితే వస్తుంది అనమాట. ఇవి వచ్చేసరికి ఓన్లీ the price వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీసేనండి. మనకి మార్కెట్ లో ఇప్పుడు ఎంత డెడ్ చీప్ లో లేదనుకున్నా three fifty, three fifty above అయితే ఉంటుంది. బట్ ఇక్కడ వచ్చేసరికి మాత్రం నూట యాభై రూపాయలకే మీకు హిప్ బెల్ట్స్ కలెక్షన్ అయితే దొరికిపోతుందండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మీకు సింగిల్ అయిన courier ఫెసిలిటీ ఉంటుంది. అండ్ సేల్ చేసుకునే వాళ్ళకి కూడా the best option. Only one fifty, shipping extra. And next one అండి, ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ హల్చల్ చేస్తున్న కట్ వర్క్ విత్ మనకి బీడ్ వర్క్ వచ్చే కలెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసరికి శారీస్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా మనం షేర్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది వచ్చేసరికి మీకు నైన్ మీటర్ ఉంటుంది.
బండిల్కి వచ్చేసరికి మీకు నైన్ మీటర్ ఉంటుంది. ఫుల్లీ పార్టీ వేర్ లుక్ అనమాట. దీనిలో వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ అండ్ అలాగే వచ్చేసరికి మీకు సిల్వర్ కలర్ కాంబినేషన్ కూడా అయితే దొరుకుతుంది. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. దీనిలో మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కావాలన్నా గోల్డ్ కలర్ ఉన్నాయి, సిల్వర్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే మీకు డోలా సారీస్ లో విత్ మనకి ఫాయిల్ ప్రింట్ స్టైల్ అయితే ఉంటాయి. ఇలాగా డాలర్ డిజైన్ లో శారీ మొత్తం అయితే ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందండి. ఓన్లీ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ చీర కాస్ట్ అంటారా, ఓన్లీ అంటే ఓన్లీ తొంభై తొమ్మిది రూపాయలండి. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్ అయితే వస్తుంది ఫాయిల్ ప్రింట్ లో. దీనిలో వచ్చేసరికి dark magenta pink and little bit wine లాగా అయితే అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మీకు డార్క్ మామిడి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అలాగే వచ్చేసరికి డార్క్ రత్నావళి షేడ్ అయితే వస్తుంది. ఓన్లీ త్రీ కలర్ ఆప్షన్, ఐదున్నర మీటర్ కటింగ్ వస్తుంది వితౌట్ పళ్ళు, ఆల్ ఓవర్ డిజైన్ తో తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి సింగిల్ సారీ ప్రైస్. చాలా చాలా తక్కువ ప్రైస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు భాగల్పూరి ఐటమ్ అయితే చూపిస్తున్నాను విత్ ఫ్లోరల్ ప్రింట్స్ అన్నమాట. వీటి ప్రైస్ వచ్చేసరికి one metre only forty rupees అండి. నలభై రూపాయలకి మీకు సింగిల్ మీటర్ కూడా అయితే ఉంటుంది. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. అండ్ సింగిల్ మీటర్ కూడా మీకు courier ఫెసిలిటీ ఉంటుంది. మీకు బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసరికి సేమ్ ఉంటుందండి, ఫ్లవర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. భాగల్పూరి ఫ్యాన్సీ ఐటమ్ అన్నమాట. ఇది వచ్చేసరికి ఓన్లీ త్రీ కలర్స్ లెఫ్ట్. దీనిలో వచ్చేసరికి మీకు orange mixed brick colour combination floral pattern అయితే వస్తుంది. And pink and green colour combination వస్తుంది. అండ్ అలాగే వచ్చేసరికి బ్యూటిఫుల్ రస్ట్ కలర్ కాంబినేషన్ కండి రామా బ్లూ కలర్ కాంబినేషన్ తో ఓన్లీ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఏ కలర్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. మీటర్ కూడా courier చేస్తారు, ఒక్క మీటర్ కావాలన్నా only forty rupees. Wow, next collection అయితే చూసారు కదా, ఎంత బ్రైట్ గా ఉన్నాయి విత్ డిజిటల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీటిలో వచ్చేసరికి మీకు చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ అలాగే క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా అయితే ఉంటుంది. టూ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాను. బట్ ఏదైనా కానీ మీకు స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి క్రేప్, ఇది వచ్చేసరికి మీకు చినాన్ వస్తుంది అనమాట. సో టచ్ చేస్తే మనకు తెలుస్తుంది కూడా ఫీల్ అనేది. బట్ బ్రైట్ కలర్స్ లో డిజిటల్ డిజైన్స్ అయితే ఉన్నాయి కదా, సూపర్ అయితే ఉన్నాయి. అండ్ ప్రైస్ అంటారా, చాలా చాలా లెస్ ప్రైస్ అండి. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. పర్ మీటర్ వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ అరవై రూపాయలు మాత్రమే. సో ఫ్యాబ్రిక్స్ కదండి, మీకు లాంగ్ ఫ్రాక్స్ కి, మాక్సీ డ్రెస్సెస్ కి అండ్ అలాగే శారీస్ కి కూడా బాగుంటుంది ఫాలింగ్ మెటీరియల్ కాబట్టి. And mom and daughter dresses కి ఇంకా ఎక్సలెంట్ గా అయితే ఉంటుందండి. వావ్ వావ్, అసలు డిజిటల్ డిజైన్స్ లో ఏంటంటే కలర్ఫుల్ కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే వచ్చేసరికి only single metre price sixty rupees అండి, shipping extra. And next item అయితే చూద్దామా. సో ఇలా రోల్ లాగా అయితే వస్తుంది కదా, బట్ చాలా లెంత్ ఉంటుందండి. ఇదిగోండి, సో చాలా లెంత్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు ఇంపోర్టెడ్ ఐటమ్ అండి, చైనా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ దీని మీద వచ్చేసరికి ఏంటంటే మీకు ఇలాగ స్టార్స్ డిజైన్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్, బటర్ఫ్లై నెట్ అయితే వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కలర్ ఆప్షన్స్ అండి. కలర్స్ కూడా వచ్చేసరికి ఆనియన్ పింక్ లో చాలా light shade and light vanilla ice cream colour combination, sea green అయితే వస్తుంది. And light rust colour combination అయితే వస్తుంది. సో ఇలాగ మొత్తం డిజైన్ అనేది చాలా బాగుంటుంది. పర్ మీటర్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీ రూపీస్ అని అంటే పన్నా ఒక మనిషి హైట్ ఎంత ఉంటుందో అంత లెంత్ పన్నా అయితే ఇచ్చేస్తున్నాం. Only four colours left. And next one వచ్చేసరికి మీకు చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. దాని మీద వచ్చేసరికి మీకు సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు బార్డర్, ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ డిజైన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే డైమండ్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది కదా, ఆల్ ఓవర్ సీక్వెన్స్ తో ఓన్లీ ఫోర్ కలర్స్ లెఫ్ట్ అండి. అండ్ కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్ చాలా మంది తెలుసు కదా ఫాలింగ్ మెటీరియల్ లో. అండ్ ఇవి వచ్చేసరికి ఎస్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంటుందండి. అండ్ అలాగే హాఫ్ శారీస్ కి ఇంకా బాగుంటుంది, ఎందుకంటే చక్కగా మీడియం బార్డర్ ఇచ్చేసారు, మొత్తం సీక్వెన్స్ లో ఫుల్ షైనింగ్ వస్తుంది. ఓన్లీ ఫోర్ కలర్స్ అండి. సింగిల్ మీటర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిటీ రూపీస్ పడుతుందండి, ఎనభై రూపాయలు మాత్రమే. అండ్ పార్టీ వేర్ గా యూస్ చేసుకునే ఐటమ్ చెప్పాను కదా, లాంగ్ ఫ్రాక్స్ కి హాఫ్ శారీస్ కి సూపర్ అయితే ఉంటుంది. ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఆర్గంజా మెటీరియల్ అయితే చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్స్ కలెక్షన్ ఈ రోజు షేర్ చేస్తుంది వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, శారీస్ ఉంటాయి. అండ్ అలాగే మీకు హిప్ బెల్ట్స్ కానీ లేకపోతే లేసెస్ కలెక్షన్ కానీ ఏదైనా చూపిస్తాను అనమాట. వీళ్ళ షాప్ నుంచి వచ్చేసరికి కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లో మీకు సింగిల్ మీటర్ కూడా courier ఫెసిలిటీ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసరికి చెప్పాను కదా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఏది చూసుకున్నా కానీ ఓన్లీ ఫోర్ కలర్స్ లెఫ్ట్ అనమాట ఇందులో వచ్చేసరికి. అండ్ మీకు ఫ్లవర్ సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్స్ అనేది మీకు చేంజ్ అవుతుందండి. సో ఓవరాల్ గా వచ్చేసరికి మెరూన్ కానీ అండ్ అలాగే బ్రిక్ కలర్ కాంబినేషన్ వస్తుంది, లైట్ పింక్ షేడ్ అయితే వస్తుంది, dark blue colour combination. Single meter price వచ్చేసరికి ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి, shipping extra. And next design అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి బ్యూటిఫుల్ ఇంపోర్టెడ్ ఫర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇదంతా ఫర్రే అన్నమాట, విత్ స్టార్స్ సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. చక్క బుజ్జి బుజ్జి స్టార్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫర్ ఫ్యాబ్రిక్ లో ఓన్లీ త్రీ కలర్స్ లెఫ్ట్ అండి. ఇది వచ్చేసరికి beautiful wine colour combination, maroon shade వస్తుంది అండ్ బ్లాక్ వన్. ఈ త్రీ డిఫరెంట్ కలర్స్ మాత్రమే అయితే ఉన్నాయి. సీక్వెన్స్ స్టార్స్ డిజైన్ తో హైలైట్ అవుతుంది అండ్ బేబీస్ కి చాలా నచ్చుతుంది. అండ్ పన్నా కూడా మీకు పెద్ద పన్నా అండి. ఎంత పన్నా అంటే మీరు ఒక మీటర్ తీసుకుంటే రెండు బ్లౌజులు వస్తాయి, రెండు మీటర్లు తీసుకుంటే ఒక ఫ్రాక్ అయిపోద్ది అనమాట. అంత పెద్ద పన్నాస్ అయితే ఉంటాయి. వీటి ప్రైస్ ఎలా అండి?
One twenty five.
One twenty five rupees అయితే పడుతుందండి సింగిల్ మీటర్ ప్రైస్. మీరు ఒక్క మీటర్ కావాలన్నా courier చేస్తారు. చెప్పాను కదా wine, maroon, black. And next one వచ్చేసరికి మీకు జార్జెట్ దుపట్టాస్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మీకు ఫోర్ సైడ్ కూడా కట్ వర్క్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది. బట్ ఏంటంటే మీకు సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఒకసారి అయితే ఒక దుపట్టా అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎన్ని మీటర్లు వస్తుందండి?
Two point five.
Two point five, రెండున్నర మీటర్ కటింగ్ అయితే వస్తుంది. ఇదిగోండి జార్జెట్ దుపట్టాస్. ప్రైస్ ఎలా అండి?
Two fifty.
Only two fifty rupees అండి. జార్జెట్ దుపట్టాస్ కూడా రెండు వందల యాభై రూపాయలకి అయితే వచ్చేస్తున్నాయి. చక్క two side heavy cut work వస్తుంది అండ్ ఇటు సైడ్ కూడా మీకు నార్మల్ కట్ వర్క్ వస్తుంది ఎడ్జెస్ లో వచ్చేసరికి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఈ కలర్ కూడా ఫుల్ సేలింగ్ అయితే ఉన్న ఐటమ్ అన్నమాట.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో ఉన్న collection twill net sari collection అండి. చాలా మంది టిష్యూ శారీస్ అని కూడా అంటున్నారు అనమాట. బట్ ఏంటంటే ట్విల్ నెట్ ఒరిజినల్ అయితే మాత్రం మీకు వచ్చేసరికి ఓన్లీ లావెండర్ కలర్ మాత్రం మీకు అవైలబిలిటీలో అయితే ఉందండి. సో ఇలాగ లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట. Six meter cutting with fresh item వస్తుంది. ఫుల్ సారీ కూడా సిక్స్ మీటర్ వస్తుందండి. చక్క బుక్ చేసుకోవచ్చు, రెండు వందల రూపాయలకే వస్తుంది మీకు. వీటితో పాటు ఇలాగ లేసెస్ కావాలి అన్న చక్క లేసెస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు ఇలాగ లేస్ అనేది ప్యారప్ చేసేసుకోవచ్చు. అండ్ లేసెస్ వచ్చేసరికి సపరేట్ లేస్ కావాలంటే త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. శారీ వచ్చేసరికి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు సిల్వర్ కావాలా సిల్వర్ తీసుకోవచ్చు, ఆర్ ఆల్సో గోల్డ్ కావాలా గోల్డ్ కూడా తీసుకోవచ్చు. ఇవి సపరేట్, అది సపరేట్. బట్ శారీ ప్రైస్ అయితే వచ్చేసరికి ఓన్లీ అంటే ఓన్లీ టూ హండ్రెడ్, చాలా తక్కువ ప్రైస్ అయితే వస్తుంది. నిజంగా చెప్తున్నాను, లాస్ట్ టైం వీడియోలో కూడా టూ ఫిఫ్టీ పెట్టాం. బట్ ఇప్పుడు ఏంటంటే టూ హండ్రెడ్ రూపీస్ కే మీకు క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, కాస్ట్ టు కాస్ట్ సేల్ అనుకోవచ్చు. అండ్ ఈ షాప్ నుంచి వీడియో వస్తుందంటే కంపల్సరీ తక్కువ ప్రైజెస్ లో అయితే మీకు బ్యూటిఫుల్ ఐటమ్ అయితే దొరుకుతుందండి. లావెండర్ కలర్ లో only two hundred rupees, six meter cutting తో మీకు fresh item twill net. And next item అయితే చూద్దామండి. ఇది వచ్చరికి మీకు డోలా క్రష్ లో ఓన్లీ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో అయితే ఉంది. గ్రీన్ విత్ మెరూన్ షేడ్ అయితే వస్తుందండి. క్రష్ లో శారీ అండి. ఇది వచ్చేసరికి ఇందాక ఫ్యాబ్రిక్ చూపించాను కదా, బట్ ఏంటంటే ఇప్పుడు వచ్చేసరికి గ్రీన్ విత్ మెరూన్ షేడ్ లో క్రష్ విత్ మనకి ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్ అయితే వచ్చేసరికి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. దట్ మీకు ఫ్రెష్ ఐటమ్ డోలా క్రష్ మీకు మెటీరియల్ అయితే వచ్చేసరికి పళ్ళు అండ్ అలాగే ఇది వచ్చేసరికి మీకు blouse piece only green colour combination available అయితే ఉంది. టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు జాన్వి అండి. బాక్స్ ఐటమ్ లో చూపిస్తున్నాను. సెట్ టు సెట్ పర్చేస్ చేసుకునే వాళ్ళకి అనమాట. ఇదైతే వచ్చేసరికి ఎస్పెషల్లీ మీరు ఒక్కసారి క్యాటలాగ్ అయితే చూసుకోవచ్చు అండి. ఏ చీర కలర్ మ్యాచ్ అవ్వదు అండ్ డిజైన్ మ్యాచ్ అవ్వదు. ఎయిట్ శారీస్ కూడా ఎయిట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వెళ్ళిపోతుందండి. సో చూసుకోవచ్చు, ఎయిట్ శారీస్ కూడా చాలా బాగున్నాయి కదా. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి సింగిల్ శారీ ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ ఇవి వచ్చేసరికి మీరు పెట్టుబడులు పెట్టుకోవచ్చు, గిఫ్ట్ పర్పస్ కి పెట్టుకోవచ్చు, అలా ఉంటుంది. బాక్స్ కూడా మీకు ఇలాగా క్లోజ్డ్ బాక్స్ అయితే వస్తుంది అనమాట. గిఫ్ట్ పర్పస్ కి బాగుంటుంది ఈ ఐటమ్ అయితే వచ్చేసరికి. సో హార్ట్ డిజైన్ లో కానీ ఏదైనా మీకు డిజైన్స్ అనేది మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి. అది కూడా wholesale price, box to box తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రైస్. అండ్ ఇదిగోండి బాక్స్ అయితే వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ అండి, మోస్ట్ వాంటెడ్ కలర్ కదా, దట్టు మీకు ఎలిఫెంట్ డిజైన్ కొత్త ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సింగిల్ కలర్ కాన్సెప్ట్ అయితే చూపిస్తుంది. దీనిలో మీకు వేరే కలర్స్ కావాలి అంటే లేదు, ఒకే కలర్ కాంబినేషన్ లో ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కంప్లీట్ లెస్ వెయిట్ అండి, విత్ మనకి జెరీ బార్డర్ తో అయితే ఇచ్చేస్తున్నారు. మలై సిల్క్ అని కూడా అంటారు, బట్ ఏంటంటే మీకు డోలా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో పళ్ళు అండ్ అలాగే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. సేమ్ మనకి పిక్ లో ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట శారీ ఆల్ ఓవర్ ప్యాటర్న్ తో. ప్రైస్ ఎలా అండి?
త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుందండి సింగిల్ సారీ ప్రైస్. అండ్ అలాగే మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు క్యాటలాగ్ శారీస్ లో పంచదార చీరల కలెక్షన్ అయితే చూపిస్తున్నాను అండి. ప్యూర్ హెవీ జార్జెట్ అయితే వస్తుంది. మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్, మీకు bandhani design and shibori pattern all over sari మొత్తం కంటిన్యూ అవుతుంది. విత్ టాజల్స్ ఇస్తున్నారు. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. బట్ క్వాలిటీ చాలా బాగుంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది. మెటీరియల్ పరంగా మాత్రం హైలైట్ టు హైలైట్ డిజైన్ అన్నమాట. చాలా మెత్తగా ఉంది క్వాలిటీ వైజ్ మాత్రం. దీనిలో వచ్చేసరికి pink, next one green and అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే డార్క్ పికాక్ బ్లూ షేడ్ అయితే వస్తుందండి. వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Next uniform blue colour combination, wow dark పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా. సో ఇలాగ మీకు seven colour chart single sari అని తీసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడీ టు వేర్ బ్లౌజెస్ అండి. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అడుగుతున్నారు కదా. సో మనకి Lakshmi Venkatasai cut pieces లో వచ్చేసరికి రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్ కూడా వచ్చేసింది. దట్ వచ్చేసరికి బ్రైడల్ బ్లౌజెస్ అంటే ప్రస్తుతం చూపిస్తుంది వచ్చేసరికి మీకు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ ఓపెన్ అయితే వస్తుంది. Only three colours left. ఇవి మ్యారేజ్ కి సంబంధించి అని ఎందుకు అన్నాను అంటే మీకు బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలాగ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద పల్లకిలో పెళ్లి కూతురు ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకని ఇలా చెప్పాను. వీటిలో వచ్చేసరికి ఇదే డిజైన్ లో మీకు కలర్ వేరియేషన్ అన్నమాట. సో బ్లూ కలర్ ఉంది అండ్ అలాగే వచ్చేసరికి మీకు పింక్ కలర్ కూడా అయితే ఉందండి. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవచ్చు. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి సింగిల్ బ్లౌజ్ ప్రైస్ అయితే వచ్చేసరికి. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు హ్యాండ్స్ కు చూసుకున్న హెవీ వర్క్ అయితే డిజైన్ చేస్తున్నారు. బ్యాక్ మొత్తం వచ్చేసరికి పెళ్లికి సంబంధించిన థీమ్ ఐటమ్ తో మీకు వర్క్ అనేది అయితే ఉంటుందండి. ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అండి. గోల్డ్, బ్లూ, పింక్ మూడు ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్కాలప్ బోర్డర్స్ లో అయితే చూపిస్తున్నానండి. సో ఇలాగ లేస్ అనేది అటాచ్మెంట్ అయితే ఉంటుంది. మీకు డోలా ఫ్యాబ్రిక్ తో బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇలాగ మీకు కట్ వర్క్ బార్డర్ అయితే చేస్తున్నారు. ప్యూర్ డోలా అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలాగ స్కాలప్ బార్డర్ అనేది అయితే కంటిన్యూ అవుతుందండి. సో డిజైన్స్ అంటారా, మీకు మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బ్లాక్ లోనే ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అయితే ఉంటుంది. అండ్ మీకు టూ సైడ్ కూడా స్కాలప్ బోర్డర్స్ అయితే కట్ వర్క్ బోర్డర్ అటాచ్మెంట్ ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ లో ఇంకొక design, black with red colour combination అండి ఇది. అండ్ అలాగే బ్లాక్ లో ఆ ఓల్డ్ డిజైన్ లో ఇంకొకటి కూడా అయితే ఉంది. నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఓన్లీ ఫోర్ డిజైన్స్ మాత్రమే అవైలబిలిటీలో అయితే ఉన్నాయి. అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చు అండి. Guntur Vasavi wholesale cloth market, shop number four zero five four zero six. Description లో వచ్చేసరికి మీకు అడ్రస్ ఇస్తాను అండ్ అలాగే వచ్చేసరికి వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. హోల్సేల్ గా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు.